Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో అనుపమ గారు ఉన్నారు, the best astrologer. మరి మేడంని అడిగి ద్వాదశ రాసుల వారి క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, వారి రిలేషన్స్ ఎలా ఉంటాయి, రిలేషన్స్ అంటే పార్ట్నర్స్తో, పేరెంట్స్తో, ఫ్రెండ్స్తో, అందరితో రిలేషన్స్ ఎలా ఉంటాయో వాళ్ళ పూర్తి లైఫ్ డీటెయిల్స్ అడిగి మేడంని వివరంగా తెలుసుకుందాం. Let's go. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, మరి ఇవాళ చెప్పుకోబోయే టాపిక్ గురించి మీరు కొంచెం డెప్త్గా, డీటెయిలింగ్గా వివరిస్తే బాగుంటుంది.
తప్పకుండా.
ఓకే
ఈరోజు మనము ద్వాదశ రాశుల యొక్క నేచర్, వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి, అండ్ వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది, అండ్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్, వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, మదర్, ఫాదర్, పిల్లలతో రిలేషన్షిప్, నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఆఫీస్లో బాసెస్ అవ్వచ్చు, వీళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది మనము వివరంగా తెలుసుకుందాం ఈరోజు.
మ్యామ్. ఓకే మ్యామ్, ఇప్పుడు కుంభరాశి లేదా కుంభలగ్నం వారికి ఎలా ఉంటుందో వివరించండి.
కుంభరాశి, కుంభలగ్నం జనరలీ చెప్పేది ఏంటంటే వృశ్చిక రాశి తర్వాత the most karmic sign అని చెప్తారనమాట కుంభరాశి, కుంభలగ్నంలో పుట్టిన జాతకులని.
ఓకే.
పాపం ఎందుకు అంటే న్యాచురల్ కాల్పురుష్ కుండలిలో 11th house అవుతుంది కుంభరాశి. అది మనకి బాధక స్థానం అయిపోతుంది అనమాట.
ఓకే.
సో వీళ్ళ లైఫ్లో చాలా మటుకు అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి, అన్ఎక్స్పెక్టెడ్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఉంటాయి, స్కాండల్స్లో అనుకోకుండా ఇరుక్కుపోతారు. అంటే ఆ స్కాండల్స్ కొన్నిసార్లు జాతకరీత్యా శుక్రుడు పాడైతే కనుక ఫీమేల్స్ వల్ల స్కాండల్స్ జరగచ్చు, లేదా మనీ మ్యాటర్స్కి సంబంధించి స్కాండల్స్ జరగచ్చు. వీళ్ళ నేచర్ ఎట్లా ఉంటదంటే చాలా ఐసోలేషన్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎవరితో ఎక్కువ మింగిల్ అవ్వరు. ఎందువల్ల అంటే స్వతహాగా కుంభరాశి వాళ్ళు ఓల్డ్ సోల్స్ అని చెప్తారనమాట. అంటే ఎన్నో జన్మలు లైఫ్ జన్మలు ఎత్తిన తర్వాత కుంభరాశిలో వాళ్ళు జన్మెత్తారు అని చెప్పేసి.
Okay okay.
So వీళ్ళు ఏంటంటే చాలా హ్యుమానిటేరియన్గా ఉంటారు, ఫిలాంథ్రపీ సర్వీస్ చేయాలి అనేది ఎక్కువ ఉంటుంది, సొసైటీ కోసం ఏదన్నా చేయాలి. ఎందుకంటే 11th house is also large organizations and society, ఒక గ్రేటెస్ట్ హ్యుమానిటీ కోసం చేసే ఒక రాశి అనమాట.
ఓకే.
అండ్ వాయుతత్వ రాశి, కో రూలర్స్ వచ్చేసి మనకి రాహు కో రూలర్ అవుతారు అండ్ శని నార్మల్ రూలర్ అవుతారు అనమాట. సో ఈ రెండు గ్రహాల యొక్క ఎక్సెంట్రిసిటీ మనకి కొద్దిగా సింహరాశి సారీ కుంభరాశి వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది.
కుంభరాశి.
అండ్ ఇక్కడ ఏం జరుగుతుందంటే బేసికలీ వీళ్ళ ఇంట్రెస్ట్ అంతా కూడా science fiction, aliens, UFOs గురించి రీసెర్చ్ చేయడము, లేకపోతే వాళ్ళకి ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా తక్కువ ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది.
okay ఓకే ఓకే.
ఒకవేళ బై మిస్టేక్ వాళ్ళకి నెట్వర్క్ సర్కిల్ కనుక ఎక్కువ ఉన్నా వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు, కట్ అయిపోతారు.
ఓకే.
అంటే వాళ్ళ వల్ల వీళ్ళు మోసపోవడము, ఇలాంటివి డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. అండ్ ఫిలాసాఫికల్గా వీళ్ళకి ఒక్క ఫ్రెండ్ దొరికినా వీళ్ళ లైఫ్ సెట్ అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే 11th house వీళ్ళకి ధనుసు రాశి అవుతుంది. సో అక్కడ గురువు యొక్క గైడెన్స్, ఒక విజ్డమ్ వీళ్ళకి వస్తే కనుక వీళ్ళకి సెట్ అయిపోతుంది అనమాట.
ఓకే.
అండ్ వీళ్ళు రిలేషన్షిప్లో ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారంటే వైఫ్ కానీ హస్బెండ్ కానీ చాలా వాల్యూ సిస్టమ్స్తో ఉన్న వ్యక్తి, ఇంటెలిజెన్స్ వైఫ్ రావాలి, ఇంటెలిజెంట్ హస్బెండ్ రావాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళకి వచ్చే పర్సన్ మాత్రము ఒక పొలిటికల్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు, ఒక గవర్నమెంట్కి సంబంధించిన, అంటే not necessarily వాళ్ళు గవర్నమెంట్కి వర్క్ చేస్తారని చెప్పట్లేదు, ఒక గవర్నమెంట్ ఓరియంటెడ్ మైండ్ సెట్, ఒక రాయల్ మైండ్ సెట్, ఒక రీగల్ మైండ్ సెట్ తోటి ఉండే వాళ్ళు వస్తూ ఉంటారు.
ఓకే.
అంటే ఎందుకంటే సింహరాశి ఆపోజిట్ సైన్ అవుతుంది కాబట్టి ఆ లియో నేచర్ వీళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
స్పౌజ్ రిలేటెడ్ మ్యాటర్స్లో డామినెన్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, స్పౌజ్ ఎక్కువ డామినేట్ చేయడం ఎక్కువ ఉంటుంది. సో ఈ మైండ్ సెట్ మ్యాచ్ అవ్వక కొద్దిసార్లు ఏంటంటే వాళ్ళు ఐసోలేషన్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సెకండ్ హౌస్ వీళ్ళకి మీనరాశి అవుతుంది కాబట్టి వీళ్ళు డబ్బు సంపాదించిందంతా కూడా కొన్నిసార్లు ప్లెజర్ కోసం ఖర్చు పెట్టేసే ఛాన్సెస్ ఉండి సడన్గా డబ్బులు కోల్పోవడము, జీరోకి వచ్చేయడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. లేదా కొన్నిసార్లు ఫైనాన్షియల్గా అప్పులు తీసుకోవడము, ఎందుకంటే they were not careful with their finances, అదొకటి. కెరియర్కి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి 10th హౌస్లో స్కార్పియో సైన్ పడుతుంది కాబట్టి ట్రాన్స్ఫర్మేషన్స్ ఉంటాయి కెరియర్లో. ఒక మినిట్ CEO లెవెల్కి వెళ్ళిపోతారు, సడన్గా జాబ్ లేకుండా అన్ఎంప్లాయిడ్ అయిపోయే ఛాన్సెస్ కూడా కుంభరాశి వాళ్ళకి మనము చూస్తూ ఉంటాం అనమాట. సో ఈ ఎప్పుడైతే అన్ఎంప్లాయ్మెంట్ దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుందంటే అవసరమైన టైంకి నా అనే వాళ్ళు ఎవరు వీళ్ళకి సపోర్ట్ చేయరు. Again they have to work from the scratch, ground level నుంచి మళ్ళీ వర్క్ చేసుకుంటూ రావాల్సి వస్తుంది అనమాట.
okay.
సో ఇదొకటి. అండ్ ప్రారంధ కర్మకు వచ్చేసరికి అష్టమ స్థానంలో కన్యరాశి పడుతుంది కాబట్టి వీళ్ళకి మోస్ట్ ఆఫ్ the time వీళ్ళు రీసెర్చ్ ఎక్కువ ఎక్కువ చేస్తూ ఉంటారు. అంటే అకల్ట్ సబ్జెక్ట్స్ పైన రీసెర్చ్ ఎక్కువ చేస్తూ ఉంటారు.
ఓకే.
అకల్ట్ ప్రాక్టీసెస్ పైన, తాంత్రిక్ ప్రాక్టీసెస్ పైన, దానిపైన రీసెర్చ్ చేయడం, లేదా ఎవరికైనా ఏది కూడా ఆశించకుండా హెల్ప్ చేయడము, హీల్ చేయడము. And these people are natural healers also. అంటే వీళ్ళు కొన్నిసార్లు ఏదైనా ఒక సాధన చేసుకొని వాళ్ళు అవగాహనలోకి పెట్టుకుంటే, రెగ్యులర్ ప్రాక్టీస్లో కనుక పెట్టుకుంటే they can heal people.
Okay.
అది ఎందువల్ల అంటే రాహు మనకి ఇక్కడ డామినెంట్ అయిపోతుంది కాబట్టి ఒక మెటాఫిజికల్ సబ్జెక్ట్ని ఎక్స్ప్లోర్ చేయడానికి, ఒక ఎసోటరిక్ సబ్జెక్ట్ని ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా వీళ్ళకి ఆ స్కిల్స్ ఇస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
వీళ్ళకి ఇమోషనల్ సెక్యూరిటీ అంతా కూడా అవతల వాళ్ళకి హెల్ప్ చేయడంలో, లేకపోతే సొసైటీకి ఏదన్నా సర్వ్ చేయడంలో, సే ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ఫనేజెస్కి ఒక పూట మీల్ తీసుకెళ్ళిస్తే వీళ్ళకి ఇమోషనల్గా సాటిస్ఫాక్షన్ వస్తుందన్నమాట. I did something great about this, I'm feeling very happy. And వీళ్ళు షో ఆఫ్ చేయరు. అంటే ఒకరు ఎవరికైనా డొనేషన్స్ చేశారనుకోండి, నేను ఇంత క్యాష్ డొనేషన్ చేశాను, నేను ఇంతగా వీళ్ళకి హెల్ప్ చేశాను అనే ఒక మైండ్ సెట్ కుంభరాశి వాళ్ళకు ఉండదన్నమాట. They keep it very secretive.
okay.
వీళ్ళ ప్రారబ్ధ కర్మకు వచ్చేసరికి ఏంటి అంటే ఫ్రీక్వెంట్గా లిటిగేషన్స్లోకి వెళ్ళడము, ఫ్రీక్వెంట్గా డెట్స్లోకి వెళ్ళిపోవడము, సీక్రెట్ ఎనిమీస్ని డీల్ చేయడము. అంటే వీళ్ళ చుట్టూ జనాలు ఉంటారు కానీ వీళ్ళు ఐడెంటిఫై చేయలేరు అనమాట సీక్రెట్ ఎనిమీ ఎవరు అనేది. అదొకటి వీళ్ళది నెగిటివ్ పాయింట్. వీళ్ళు ఎంత న్యాచురల్ డిటెక్టర్స్ ఉంటారో అంతే ఇదిగా వాళ్ళు ఎనిమీస్ని కూడా ఐడెంటిఫై చేయలేరు. But if they identify their enemies, they can put them at check. ఆ కాన్ఫిడెన్స్ కూడా వీళ్ళకు ఉంటుందన్నమాట. స్వతహాగా చాలా తక్కువ మాట్లాడుతుంటారు అండ్ ఎక్కువ మటుకు science fictions, psychic related subjects, ఇట్లాంటి thrillers, dark zone thrilling subjects ఇట్లాంటివి ఎక్స్ప్లోర్ చేయడంలో వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కొన్నిసార్లు they might be an IIT graduate, but suddenly they might be getting into deep occult tantra.
okay.
అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరనమాట. అంత లెవెల్కి ట్రాన్స్ఫర్మేషన్ జరిగిపోతుంది వాళ్ళ లైఫ్. సో అలాంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళు ఉంటారనమాట.
ఓకే. ఓకే. మరి వీటికి పరిహారాలు చెప్పండి.
పరిహారాలు అంటే వీళ్ళు రెగ్యులర్గా రాహు గ్రహానికి సంబంధించి దుర్గా ఆరాధన చేసుకుంటే వీళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే.
And at the same time వీళ్ళు వెళ్ళవలసిన టెంపుల్ కేదార్నాథ్ అనమాట.
ఓకే.
కేదార్నాథ్ జ్యోతిర్లింగం వెళ్ళేసి వచ్చిన తర్వాత వీళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది. And Scorpio sign 10th house అవుతుంది కాబట్టి కెరియర్కి సంబంధించి చాలా ఇబ్బందులు ఉంటే గనక కాళీ ఆరాధన, భైరవ సాధన చేసుకుంటే కూడా వీళ్ళకి చాలా మట్టుకు కెరియర్కి సంబంధించి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. And one more important thing ఏంటంటే కుంభరాశి వాళ్ళు పార్ట్నర్షిప్స్ చేసే విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ ఉండాలి. ఎందుకంటే వీళ్ళ పార్ట్నర్స్ వీళ్ళని డామినేట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళ స్కిల్స్ బయటికి రాకుండా డామినేట్ చేస్తూ ఉంటారనమాట. Because 7th house partnership అని చెప్పుకున్నాం కాబట్టి, లియో అక్కడ పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా పాలిటిక్స్ ప్లే చేయడము, డామినెన్స్ ఉండడము ఇట్లాంటివి జరుగుతుంటాయి. But they may not necessarily cause any harm, but they have to be careful. But ఓవరాల్గా దుర్గా ఆరాధన చేసుకోవడము, శివ ఆరాధన చేసుకోవడం, శివభక్తులు ఎక్కువ ఉంటారు కుంభరాశి వాళ్ళు, శివ ఆరాధన చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది.
ఓకే. మరి చూసారు కదా కుంభరాశి కుంభలగ్నం వారికి ఎలా ఉంటుందో మేడం చాలా చక్కగా వివరించినందుకు thank you so much ma'am. మరి మేడం పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకున్నారని ఆశిస్తూ మళ్ళీ మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.